ఈ వానాకాలంలో ప్రతి ఒక్క వ్యక్తికి కావాల్సింది ఏంటంటే ముందుకు కావాల్సింది వైద్య వైద్యం. మరి ఆ వైద్యం అందాలి అని అంటే మనకున్న మెడికల్ హాస్పిటల్స్ అన్నీ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఎంతో చక్కగా పని చేయాలి. కానీ నిన్న రాత్రి ఏమైందంటే మార్కెట్ నుంచి వెళ్తుండగా ఒక కూరలు అమ్ముకునే అమ్మకి దెబ్బ తాకి బైక్ తాకి మరి ఈ సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న హాస్పిటల్కి రావడం జరిగింది. ఇది ముప్పై పడకల హాస్పిటల్ కానీ ఓ రెండు ఇంజక్షన్లు మాత్రం ఆ అవ్వకి వేయలేకపోయింది. మళ్ళా ఈడ నుంచి మళ్ళా గదే కరీంనగర్ హాస్పిటల్కి తీసుకుపోవాల్సి వచ్చింది. ముప్పై పడకల హాస్పిటల్ ఉన్నా కూడా ఇంకా కూడా మళ్ళా కరీంనగర్ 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 అంటే ఇంకా ఇదెందుకు, ఇది మూసుకుందాం కదా ఈ హాస్పిటల్. మరి ఈ ప్రభుత్వానికి అసలు పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇంకా వైద్య వైద్యం బాగా అందాలి అని చెప్పి, మెడికల్ ఫెసిలిటీస్ బాగా అందాలని చెప్పి బడ్జెట్లో పెంచాలే గాని ఇప్పుడున్న ప్రభుత్వం ఏ పోతే ఏమైతుంది అని చెప్పి నిర్లక్ష్య ధోరణిగా పైసలు ఇక్కడ ఉండేటోళ్ళందరూ కూడా పేదలు, వచ్చేటోళ్ళందరూ కూడా పేదలు. మరి ఈ పేదల దగ్గర నుంచి ఎట్లా పైసలు రాబట్టుకోవాలి అని అంటే మళ్ళీ అదే ప్రైవేట్ దవాఖానలో. మరి ఆ ప్రైవేట్ దవాఖానలు ఎట్లా పోవాలని అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండదు. అందుకే ఇప్పుడు కుట్ర పూరితంగా ఇప్పుడు ఉండే అధికారం అధికారులు ఇప్పుడు ఉండేటటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది వందల పది కోట్ల రూపాయలని బడ్జెట్లో తక్కువ చేసింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చుకుంటే. మరి ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ అన్ని ఆర్ఫార్ ఉన్నాయా? లేవు. ఇక్కడ అసలు కనీసం మందుల దగ్గర నుంచి ఇంజక్షన్ల దగ్గర నుంచి మొదలు పెడితే కేసీఆర్ కిట్ దాకా ఏ ఒక్కటి కూడా చక్కగా అందుతలేవు. మరి మందులు ఇక్కడ రాసినవన్నీ కూడా కొన్ని దొరకకపోతే వీళ్ళే బయట బయట నుంచి తీసుకొని అవన్నీ కూడా ఖచ్చితంగా మన ప్రజలకి అందే విధంగా చేయాలి. కానీ ప్రజలే ఆ చిట్టీలో రాసినటువంటి మందులు లేకపోతే బయటకు పోయి వాళ్ళ సొంత డబ్బులు రెండు వందలు మూడు వందలు బయట కూలీకి పోయే డబ్బులు నేడు వాళ్ళకి మందుల కోసం బయట ఫార్మసీకి పోయి కొనాల్సి వచ్చే వచ్చే రోజులు వచ్చినాయి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలని ఇందాక కలిసిన అమ్మ మరేముంది, ఎట్లున్నది ఆరోగ్యం, మరి అన్ని కిట్టులు అన్ని వసతులు వస్తున్నాయా, మరి ఈ మధ్య రక్తం తగ్గిపోతుంది కదా మన మహిళలకి, మరి రక్తం పెరగడానికి ఏం చేస్తారు అని అంటే కేసీఆర్ గారి కిట్ ఏమైంది అని అంటే ఏ కిట్టు లేదు. మరి కేసీఆర్ గారి పేరున్నాయని చెప్పేసి కిట్ ఇవ్వడమే మానేసిల్లు ఇప్పుడున్న ప్రభుత్వం. మరి కేసీఆర్ గారి పేరు నచ్చకపోతే మరి ఆయన పేరు తీసేసి మీ పేరే పెట్టుకొని కిట్ ఇవ్వచ్చు కదా. మీరు ఇచ్చే కిట్టు కేసీఆర్ కుటుంబానికో లేకపోతే బీఆర్ఎస్ కుటుంబానికో కాదు, మీరు ఇచ్చేటటువంటి కిట్ పేద గర్భిణీ స్త్రీలకు పోతాను. అట్లనే పన్నెండు వేల రూపాయలు ఒక ఒక ఆడబిడ్డ పుడితే, అదేవిధంగా ఎనిమిది వేల రూపాయలు ఒక మగబిడ్డ పుడితే ఇచ్చేటటువంటిది సుల్తానాబాద్ పట్టణ హాస్పిటల్లో పెట్టాలి అని చెప్పేసి నేడు మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి నాతో పాటు మళ్ళీ మల్లికార్జున అన్న గారు, సీనియర్ బీఆర్ఎస్ నాయకులు గారు మరి పాల్గొన్నారు. అదేవిధంగా వాహిద్ గారు, బీఆర్ఎస్ పెద్దపల్లి పట్టణ యూత్ అధ్యక్షులు, అదే వారితో పాటు ప్రశాంత్ అన్న గారు, మరి వీరందరూ, అదేవిధంగా మొదటి వాడ కౌన్సిలర్ శుక్లాంపల్లి కౌన్సిలర్ మమతా సంపత్ గారు, అదేవిధంగా సంపత్ అన్న గారు చిన్న కల్వాల ఎంపీటీసీ, వారితో పాటు ఇంకా ఎంతో మంది యువకులు పాల్గొన్నారు. మరి మేమందరం కూడా కలిసికట్టుగా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ముందడుగు వేసి ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఏ ఏ తప్పు చేసినా కూడా ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల పక్షాన పోరాటం చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, బడ్జెట్లో తక్షణమే ఆ తొమ్మిది వందల పది కోట్లు తగ్గించింది కాదు, ఇంకా ఎక్కువ విడుదల చేయాలి. ఎప్పుడు తగ్గించొద్దు. మెడికల్ దాంట్లో హెల్త్ అండ్ మెడికల్ ఫెసిలిటీస్ అందరికీ అందాలంటే ఇప్పుడున్న జనాభా ఇంకా పెరుగుతుంది కాబట్టి తక్షణమే బడ్జెట్ని మళ్ళా బడ్జెట్లో ఫెసిలిటీస్ ఎక్కువ ఎట్లా పెంచాలి అని చెప్పేసి ఇంకొకసారి ఆలోచిస్తారు అని చెప్పేసి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటూ అందరికీ జై తెలంగాణ.
జై తెలంగాణ.